అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రత విధానం గురించి తెలుసుకుందాము. శ్రవణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరమైన మాసము. అందుకే అందరూ స్త్రీలు ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని పూజించినట్లయితే సిరి సంపదలు, భోగభాగ్యాలు ప్రసాదిస్తుందని భావిస్తారు. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. వరలక్ష్మి వ్రతం ముందు రోజే ఇల్లు వాకిళ్ళని శుభ్రపరచుకోవాలి. ఇలా వీలు కాని పక్షంలో మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ ఆ రోజుల్లో కాకుండా ఇతర రోజుల్లో కూడా ఇంటిని శుభ్రపరచుకోవచ్చు. ఇంటి గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించాలి. ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. పూజకు ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి: ఇలా ఏనుగులతో ఉన్న అమ్మవారి ఫోటో, కలసం పెట్టుకోవడానికి బ్రాసు చెంబు, 2 కొబ్బరికాయలు, ఒకటి కలసం మీదకి, ఒకటి పూజ అయిన తర్వాత నివేదించటానికి, చిట్టి గాజులు, తోరణాల కోసము తమలపాకులు, పూజకు విడి పువ్వులు, దండలు, అమ్మవారికి పసుపు కుంకుమలు, వస్త్రాని కోసం విడి పత్తి, కర్పూరము, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, 2 పీటలు, అమ్మవారికి ఒక పీట, కలశానికి ఉంచటానికి 2 పీటలు, పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరాలు, వక్కలు, పచ్చి శనగలు, తోరణాల కోసం దారం, గంధం, అగ్గిపెట్టెలు, ముగ్గు వేయడానికి బియ్యం పిండి, చిల్లర నాణేలు, దీపం వేయడానికి అమ్మవారికి ఒక చీర, అమ్మవారికి మరియు తాంబూలంలో ఇచ్చేందుకు చీర, గాజులు, బ్లౌజ్ పీసెస్, 3 డజన్ల అరటిపళ్ళు, పసుపు కుంకుమల ప్యాకెట్లు, మామిడాకులు, యాలకులు, ఆవు నెయ్యి, పెరుగు, తేనె, పెసరపప్పు, పంచదార, పండ్లు, దీపారాధనకు కుందలు, ఉద్ధరణి, పంచపాత్ర, హారతి పళ్ళెము, కర్పూరము, గంట, అక్షింతలు, వారి వ్రతకథ పుస్తకము. ఇలా పూజ సామాగ్రిని అంతా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పూజ గదిలో ఈశాన్యం వైపు పసుపుతో అలికి ముగ్గును వేసి బొట్టు పెట్టి దానిపై ఒక పీటను పెట్టి తెల్లని వస్త్రాన్ని పరిచి 3 గుప్పులు బియ్యం వేసి పసుపు కుంకుమలను వేసి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోని పెట్టి అమ్మవారి ఫోటోకి ఎర్రని పువ్వులతో అలంకరించాలి. మనము పూజ చేసేటప్పుడు పట్టు వస్త్రాలను ధరించడం మంచిదని భావిస్తారు. ఫోటో ముందు కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేయటానికి ఇత్తడి ప్లేటును తీసుకొని కొంచెము బియ్యాన్ని వేసి దాని మీద పసుపు కుంకుమను వేయాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకునే చెంబుకు పసుపును అద్ది గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. కలసం చెంబుకు కట్టడానికి ఒక తోరణం తయారు చేసుకోవాలి. తోరణం తయారు చేసుకోవటానికి ఒక తెల్లని దారం తీసుకొని 3 పోగులు 5 లేదా 9 దారాలను తీసుకుని పసుపు రాసి ఒక తమలపాకును ఒక పువ్వును తోరణానికి కట్టి కలసం చెంబుకు కట్టుకోవాలి. కలసం చెంబులో శుద్ధ జలాన్ని పావు వంతు వరకు పోయాలి. ఆ నీటిలో పసుపు కుంకుమలు, అక్షింతలు, గంధము, పువ్వును, పచ్చకర్పూరము, చిల్లర నాణము, లవంగాలు, ఏలకులు వేసుకోవాలి. ఇప్పుడు కలసం చెంబులో మామిడాకులను పెట్టి దానిపై ఒక మంచి గుండ్రని కొబ్బరికాయని పెట్టి ఎరుపు లేదా ఆకుపచ్చని జాకెట్ ముక్కను పెట్టుకొని గాజులు పువ్వులతో అలంకరించుకోవాలి. కొందరు అమ్మవారి ఫేసును పెట్టుకొని అమ్మవారికి చీరలతో అలంకరిస్తారు. ఇప్పుడు తోరణాన్ని మరియు అమ్మవారి కోసం వాయనాన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. దీపాన్ని వెలిగించి ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా మనము పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతిని పూజించాలి. అంటే పంచోపచారాలతో, అంటే పసుపు, కుంకుమ, గంధము, పుష్పాలు సమర్పించి గణపతి అష్టోత్తరాన్ని పఠించాలి. చిన్న బెల్లం ముక్కను కానీ 2 అరటిపళ్ళని కానీ నైవేద్యంగా పెట్టి మంగళహారతిని ఇవ్వాలి. ఇప్పుడు మనము కలశారాధన చేయాలి. కలశానికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసి గణపతిని పూజించినట్లే అమ్మవారిని కూడా పూజించాలి. తర్వాత అమ్మవారిని అష్టోత్తర శతనామావళి అంటే 108 నామాలు చదువుతూ పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేస్తూ చదువుకోవాలి.
తర్వాత అమ్మవారికి ధూపం దీపం చూపించి నైవేద్యంగా అరటిపళ్ళు, కొబ్బరికాయను పెట్టాలి. మనం నైవేద్యంగా తయారు చేసిన బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహోర అన్నీ నైవేద్యంగా సమర్పించి తాంబూలమును సమర్పించి మంగళహారతిని ఇవ్వాలి. ఇప్పుడు మనము తయారు చేసిన తోరణాలను అమ్మవారి వద్ద ఉంచి తోరగ్రంథి పూజను చేసుకోవాలి. అక్షింతలు తోరణాలపై వేస్తూ తోరగ్రంథి పూజను చేసుకోవాలి. తరువాత అమ్మవారి దగ్గర ఒక తోరణం తీసుకొని తోరగ్రంథి చదువుకుంటూ మనము ఒక తోరణాన్ని కట్టుకోవాలి. తర్వాత కొన్ని అక్షింతలను తీసుకొని వరలక్ష్మి వ్రత కథని ప్రారంభించాలి. కథను పూర్తిగా చదివిన తర్వాత అక్షింతలను కళ్ళకద్దుకొని కొన్ని అక్షింతలను అమ్మవారిపై వేసి మిగిలిన అక్షింతలను మనం వేసుకొని భర్త చేత, ఇంటిలో పెద్దవారి చేత కూడా వేయించుకొని తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఆత్మ ప్రదక్షిణ చేసి మంత్రపుష్పం చెప్పుకొని అమ్మవారిపై అక్షింతలు వేయాలి. ఇక్కడితో పూజ పూర్తవుతుంది. ఇక సాష్టాంగ నమస్కారం చేసి పూజలో ఏమైనా లోపాలు ఉంటే క్షమించమని వేడుకోవాలి. పూజకు ఆనవాయితీ లేదండి, ఎవరైనా ఈ పూజను చేసుకోవచ్చును. కలసం పెట్టకపోయినా కూడా రోజు పూజ చేసుకుండే పూజ రూమ్లో లక్ష్మీదేవిని పూజించి ఇంటికి సాయంత్రం ముత్తైదులను పిలిచి కాళ్ళకు పసుపు రాసి గంధము పూసి కుంకుమ బొట్లు పెట్టి ఇస్తినమ్మ వాయనం అని తాంబూలం ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. మన స్తోమత పట్టి జాకెట్ గుడ్డలు ఇవ్వవచ్చు. చూశారు కదండి ఈ పూజ విధానాన్ని ఎలా చేసుకోవాలి అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.